మంచిగా మనందరికీ తెలుస్తుంది ఆడియో వీడియోలు అన్ని ఇంతనే ఉన్నాం మనం అందరం కూడా క్లియర్ కట్గా ఆ పుణ్య దంపతులు చంపించారు ఎందుకు అనేది కూడా కూడా ఈ ఈరోజు డేట్లో వాళ్ళు ఇల్లీగల్గా చేసిన మటర్ ఏదైతే ఉందో మేము కోర్టులు ఇప్పి లీగల్గా చేసి చూపిస్తాం ఇదే మటర్ను ఒక్కొక్క ఎమ్మెల్యే గారు ఇదే రోడ్ల మీద ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోవాలి ఈ రోజు డేట్లో తెలంగాణ మొత్తం వచ్చిందంటే ఓన్లీ బికాస్ ఆఫ్ అడ్వకేట్స్ ఓన్లీ అడ్వకేట్స్ ద్వారానే వచ్చింది కానీ ఈ రోజు డేట్లో ఆయన ఏదో కూర్చోని నేను తీసుకొచ్చిన తెలంగాణ అంటే మీరు రాండిరా ఒక్కొక్కడ వచ్చి ఈ అడ్వకేట్లకి ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారో చూపించండి అదే అడ్వకేట్లు ఈ రోజు డేట్లో అరే కోర్టు వేసుకున్నంత వరకు మేము న్యాయం చేసేది ఒక్కసారి కూడా దొరక మేము అట్లాంటిది మీరు ఎట్లయితే ఇల్లీగల్ పనులకు అన్నిటికీ దందాలు నడుపుతున్నారో ఏ ఇల్లీగల్ దందాలలో మిమ్మల్ని కూడా పూడ్చి పాద పెట్టే రోజు వస్తుంది రెడీగా ఉండండి ఒక ట్విట్టర్ లో పట్టేలు చెప్పుకుంటారు రిటర్న్ చెప్ స్థరాల రోజు మా పట్టేల పట్టేకి మాకు అడ్వకేట్లకి మేము ఎంత పుణ్యాత్ములు రావాళ్ళు ఈ రోజు భార్య భర్తలు ఇద్దరు కొన్ని వేల మంది అడ్వకేట్లకి దానం చేసిండ్రు కరోనా టైంలో కూడా ఇద్దరు ఎంత కష్టపడ్డారా అందరం తెలుసు అట్లాంటి టైంలో కూడా వాళ్ళని కూడా పొట్టలు పెట్టుకున్నారా మీరు ఎందుకురా మీ బతుకులు ఏం తెలంగాణ అంటే బెదిరిస్తున్నారా మీరు రే ఎవ్వడికి భయపడేది లేదరా అందరికీ రెడీగా ఉన్నాం కూర్చుంటాం చంపడానికి మీకు కత్తులు సరిపోవు రెడీగా అండి మీరు నేను ఒక్కొక్కటి పేర్లు మారుస్తారా మీరు పేర్లు మారుస్తారు తెలియదు అనుకుంటున్నారా రే ఎట్స్ ఎమ్మెల్యేలు కానీ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇప్పటి నుంచి చూస్తారా మీరు అసలు జీవితాలు అయితే ఇప్పటి నుంచి చూస్తారు ఉన్న ఒక్కొక్కడు వస్తాడు కదా కోట్లలోకి మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి